రాజ్యాంగ పరిరక్షణ కోసం congress పార్టీని గెలిపించాలని పంచాయతీరాజ్ గృహ నిర్మాణ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో Congress party assembly incharge Kandi Srinivasa Reddy నిర్వహించిన రోడ్ షోకి ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణతో పాటు కలిసి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భుక్తాపూర్ హనుమాన్ మందిరంలో స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రోడ్ షో ప్రారంభించారు. శాంతినగర్, కేఆర్కే కాలనీ, ఆదిలాబాద్ రూరల్ మండలం భీంసరి గ్రామాలలో రోడ్ షో నిర్వహించారు. ప్రచార రథంపై నుండి మంత్రి సీతక్క, ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ, అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ఆత్రం సుగుణను ఓట్లతో దీవించాలని కోరారు. బీజేపీని గెలిపిస్తే మన భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని, అందుకే ఈ ఎన్నికలో అందరూ congress పార్టీకే ఓటు వేసి గెలిపించాలని కోరారు. బీజేపీ ప్రభుత్వం అన్ని వస్తువులపై పన్నులు వేసి పేద మధ్యతరగతి ప్రజలపై మోయలేని భారాన్ని మోపిందని అన్నారు. పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడే congress party అభ్యర్థి ఆత్రం సుగుణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. తాను ఆమె ఇన్ఛార్జిగా కంది శ్రీనివాసరెడ్డి ఆదిలాబాద్ అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తామని హామీ ఇచ్చారు. ప్రజాసేవ చేయాలన్న సంకల్పంతో ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి మీ ముందుకు వచ్చారని, కొంగు చాచి అడుగుతున్నానని, ఒక్క అవకాశం ఇవ్వాలని ఆమె విజ్ఞప్తి చేశారు. తనకు ప్రజా సమస్యలపై మంచి అవగాహన ఉందని, తనను గెలిపించి పార్లమెంటుకు పంపితే ఇక్కడ సమస్యలపై తన గళం వినిపించి పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మనందరిది ఒకటే లక్ష్యమని, అది కేంద్రంలో congress ప్రభుత్వం ఏర్పడటమని, ఆదిలాబాద్ అసెంబ్లీ మన ఆడబిడ్డ సుగుణక్క మన కోసం తన ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి మనకు సేవందించేందుకు వచ్చిందని, ఓట్లు తామే కొంగు నింపాలని ఒక సోదరుడిగా కోరుతున్నానని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. సుగుణక్కను గెలిపించిన తర్వాత మంత్రి సీతక్క ఆత్రం సుగుణక్కల తోడుగా ఆదిలాబాద్ అభివృద్ధిని తన భుజాలపై వేసుకుని పనిచేస్తానని హామీ ఇచ్చారు. చదువుకున్న విద్యావంతురాలు తన ఉపాధ్యాయ వృత్తిని వదులుకొని ప్రజాక్షేత్రంలోకి ప్రజలకు సేవ చేయాలన్న తలంపుతో వచ్చిన ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణక్కను ప్రజలందరూ తమ ఓట్లతో దీవించి భారీ విజయాన్ని కట్టబెట్టాలని కంది శ్రీనివాసరెడ్డి సతీమణి కంది సాయి మానవారెడ్డి ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాను సంజయ్ గారిని. congress పార్టీలోకి సొంత గూటికి, మళ్ళా మన ఇంటికి, మన సొంత ఇంటికి వచ్చింది. ఇప్పుడు సంజయ్ గారు సీతక్క గారిని శాలువతో సత్కరిస్తారు. అలాగే.
ఉన్న దివిటిల సీనన్నే ఒక శక్తిరా.
మీ ఒక పేదింటి బిడ్డ మీ ఊరికి వచ్చింది, మీ ఊరికి వచ్చింది. మీ ఊర్లో ఏ సమస్య ఉన్నా గానీ మరి కాంగ్రెస్ పార్టీ చూసుకునేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. మీరు చేతి గుర్తుకు ఓటేసే బాధ్యత మీరు తీసుకొని భారీ మెజార్టీ ఇవ్వండి. ఇప్పుడే అన్న చెప్పినట్టుగా ఆ బ్రిడ్జ్ కట్టించేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తీసుకుంటుంది. అక్క ఇక్కడే ఉంది, అక్క హామీ ఇస్తుంది మీకు తప్పకుండా. మీ బిడ్డకి బలం మీరై, ధైర్యం మీరై, శక్తి మీరై మీరందరూ కూడా ఓటేసి గెలిపించి మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి ఒక ప్రశ్నించే గొంతుకను పార్లమెంటుకు పంపిస్తారనేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి ఒక ఆడిబిడ్డకి మరి టికెట్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. చేతులెత్తి నమస్కరిస్తూ కొంగు దాచి అడుగుతుంది ఆడిబిడ్డ, ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక అవకాశం ఇవ్వండి, మీ ఆడిబిడ్డ మీ ఇంటి ఆడిబిడ్డ అనుకొని, అందుకే భీమ్ సార్ వచ్చింది మీ ఇంటి ఆడిబిడ్డగా ఓటు అడుక్కోవడానికి, సేవ చేయడానికి వచ్చినాం, కానీ మోసం చేయడానికి కాదు. మిగతా బీజేపీ బీఆర్ఎస్ లాగా మాటిచ్చి మాటిచ్చి తప్పేటువంటి పార్టీ కాదు. అందుకనే మాటిస్తే కట్టుబడి ఉన్నటువంటి పార్టీ కాబట్టి మీ దగ్గరికి కొంగు దాచి మరీ సేవ చేస్తామనేసి ఓటు అడుగుతున్నాం. దయచేసి ఒక్క అవకాశం ఇచ్చి నన్ను పార్లమెంటుకు పంపిస్తారని భీంసారి విలేజ్ మొత్తం కూడా డ్వాక్రా మహిళా సంఘాల అక్కలకు కూడా మరి పది లక్షల వడ్డీ లేని రుణం కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అక్క మీ అకౌంట్ లో ఒక లక్ష రూపాయలు నేను గెలిస్తే మీకు ఉపాధి పనిలో నాలుగు వందల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మరి మహిళలను అభివృద్ధి కోటేశ్వరం చేయటువంటి ఒక లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. దయచేసి భీంసారి అంతా కూడా ఏకపక్షంగా ఒక్క ఓటు కూడా ఎటు పోకుండా చేతి గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మేం తీసుకుంటాం, ఓటేసే బాధ్యత మీరు తీసుకోండి. ఒక్క అవకాశం ఇవ్వండి, నమ్మండి. సిపిఐ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారంటే చాలా సంతోషం. అన్నలారా, అన్న వేదికపై రావాలి సిపిఐ నాయకులు. మరి రోజు కాంగ్రెస్ పార్టీకి ఒక సెక్యులరిజం పార్టీకి మీ మద్దతు ఇస్తున్నారు, చాలా సంతోషం అన్న.
సబ్బండ వర్గాలను కలుపుకుపోయేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ రోజు అందరూ కూడా కమ్యూనిస్టులు కూడా నాకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అందుకే అన్నలారా, అక్కలారా, దీని ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. చేతి గుర్తు కోటేసి గెలిపించాలనేసి మరోసారి మీకు ధన్యవాదాలు తెలిపి తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గతంలో కూడా ఎంపీని బీజేపీని గెలిపించారు, కానీ మీ ఊర్లో ఏమీ జరగలే. ఒక చిన్న బ్రిడ్జ్ కూడా రాక ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుసు. ఈ గ్రామాలలోకి వచ్చినాయి ఒకప్పుడు రోడ్ వచ్చినా, కరెంట్ వచ్చినా, బడి కట్టినా, గుడి కట్టినా, చెరువులు కట్టినా ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వంతో వచ్చినాయి. ఇప్పుడు మళ్ళా పదేళ్ల తర్వాత ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నేను ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నా. ఇప్పుడు కేంద్రంలో కూడా ఒక్క అవకాశం ఆత్రం సుగుణ ఆడబిడ్డకు చేయి గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే కాంగ్రెస్ రావడం ఖాయం. తప్పకుండా మీరు చేసేటువంటి పని, మీరు పొద్దున్న లేస్తే ఏం పని పోతున్నారు? వంద రోజుల పని. వంద రోజుల పని ఎవరు తెచ్చారు? సోనియమ్మ తెచ్చింది. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ పదిహేను ఏళ్ల కింద పెట్టింది. పదిహేను ఏళ్ల కింద ఎంత కూలిందో ఇప్పుడు కూడా గంతే కూలింది. కూలి కూలి ఏమంటారు? కూలి అంటారా? గంతే ఉన్నా లేదా? కైకిలి పెరగలే కదా. మరి బంగారం రేటు పెంచిండు మోడీ, బట్టల రేటు పెంచిండు, పెట్రోల్ రేటు పెంచిండు, డీజిల్ రేటు పెంచిర్రు, అన్ని ప్రతి ఏం కొంటే దాని మీద జిఎస్టీ జిఎస్టీ అన్ని పెంచారు. మరి కాంగ్రెస్ సోనియమ్మ పదిహేను ఏళ్ల కింద పెట్టిన వంద రోజుల పనికి ఏ పని లేకుండా ఉరికేది అందరూ వంద రోజుల పనికే పోతారు. మరి దానికి మాత్రం పెంచలే. మీ దగ్గర తీసుకుంటాను కానీ మనకు పెంచేది మాత్రం ఒక్కటి కూడా ఇయ్యలే. కాబట్టి ఇప్పుడైనా పెద్ద మనసు చేసుకొని ఒక ఆడబిడ్డ డెబ్బై ఐదు ఏళ్ల తర్వాత ఒక ఆడబిడ్డకు అవకాశం వచ్చింది. మా అక్కలందరూ ఇక్కడ ఉన్నారు. చేయి గుర్తు మీద సోమవారం నాడు ఓటేసి గెలిపియండి, భారీ మెజార్టీ తీయండి. ఆ రోడ్ల మంత్రి, బ్రిడ్జిల మంత్రి నేనే. ఈ జిల్లాకు కూడా జిల్లాకు కూడా మీ ఊర్లో ఏం రావాలన్నా నా దగ్గర నుంచే రావాలి. సీఎం దగ్గర నేను పోతా, మరి నేను తీసుకొచ్చాక కలెక్టర్లకు చెప్తా. ఇక్కడ కూడా మన వాళ్ళు చెప్పిన వాస్తవం మీ అందరికి ఇట్లా చెట్ల కింద కూర్చొని గ్రామ పంచాయతీలో కూర్చొని తీర్మానం చేసుకున్నా నేను ఇస్తా. మరి ఇక వేరే వాళ్ళకి వేస్తే వాళ్ళు ఒక్క పని కూడా చేయలేదు. ఇంతకుముందు బీజేపీ ఎంపీనే గెలిపించారు. పదేళ్లలో మోడీ ఏమన్నారు? జన్ ధన్ ఖాతాలు అక్కలారా ధన్ ధన్ తెరవండి అంటే ధన్ ధన్ తెరిచిర్రు. పదిహేను పదిహేను లక్షలు వేస్తా అన్నాడు. పదిహేను వేలైనా పడ్డాయవ్వా? పైనుంచి ప్రతి దానికి రేటు పెంచి పదేళ్ల కింద కాంగ్రెస్ ఉన్నప్పుడు సోనియమ్మ ఐదు వందల గ్యాస్ ఇచ్చింది, ఐదేళ్ళ పదేళ్ల కింద. ఇప్పుడు మళ్ళీ మనం వచ్చినాకనే ఐదు వందలు చేసినాం. ఇన్ని రోజులు పన్నెండు వందలు వసూలు చేసిరా లేదా గ్యాస్కు పైన?
మరి మీరు ఆలోచించాలి కదా. అదేవిధంగా మహిళలందరికీ కూడా మరి రేవంత్ రెడ్డి ఒకటే ఆలోచన పెట్టుకొని మహిళలకు ఫ్రీ బస్ పెట్టిండు. ఇళ్లలో కూడా కరెంటు వందల ఎకరాలున్న ఫామ్ హౌస్లకేమో కరెంటు ఫ్రీ, రైతు బంధు కోటి పోతుంది, మూడు మూడు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు వాళ్ళకి కరెంటు కూడా పోతుంది, కరెంటు ఫ్రీ కూడా పోతుంది. కానీ ఒక్క బుగ్గ ఒక ఫ్యాన్ ఉంటే మాత్రం తెల్లారి వరకు బిల్లు కట్టకుంటే ఒక రోజు దాటిపోతే కరెంటు కట్ చేసేది. మరి ఇప్పుడు అట్లాంటి వద్దు, పాపం పేదోళ్ళు రెండు వందల యూనిట్ల వరకు కాల్చుకొని అని కరెంటు ఫ్రీ ఇచ్చినాం. గ్యాస్ కూడా ఫ్రీ. మీకు ఎవరికైనా అకౌంట్లలో పడకుంటే ఆధార్ కార్డుతో లింక్ ఉంటుంది, అది ఏమైనా నెంబర్ గిట్ట తప్పుంటే ఎన్నికలు అయిపోయాక సరి చేస్తాం. ఇందిరమ్మ ఇల్లు కూడా వందకు వంద శాతం ఇప్పటికే ఎనిమిది వేల కోట్లు కేటాయించినాం. ప్రతి దగ్గర మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి ఇచ్చినాం. ఈ ఎలక్షన్ రెండు నెలల నుంచి స్టార్ట్ అయినాయి. మనం వచ్చినా మళ్ళీ ఓట్లు మొదలైనాయి. కాబట్టి కొన్ని పనులు ఆగినాయి. ఏ పనైనా చేసే ఇన్ఛార్జ్ మినిస్టర్ గా నేనున్నా. కాబట్టి ఒక పేదింటి బిడ్డ, ఒక టీచరు ఉద్యోగం వదిలిపెట్టుకొని ఈ రోజు మన దగ్గరకు వచ్చి మరి నిలబడ్డది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన మునితాత నెహ్రూ నెహ్రూ కట్టింది ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్, కడెం ప్రాజెక్ట్, మరి ఇందిరమ్మ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో చెరువులు, సాత్నాల ప్రాజెక్టు, ఇవన్నీ. మన కేసీఆర్ కడితే కాళేశ్వరం నూట లక్ష లక్ష యాభై వేల కోట్లతో కడితే మూడేళ్లలో కూలిపోయింది. మరి శ్రీరామ్ సాగర్ ఎట్టున్న ఇందిరమ్మ తండ్రి కట్టింది మీరే ఆలోచించాలి. కాబట్టి ప్రాజెక్టు కుప్టి ప్రాజెక్ట్ అవుతుంది. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కు రైల్వే లైన్ వేస్తున్నాం. ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఒక్క యూనివర్సిటీ కూడా లేదు, తప్పకుండా ఇస్తాం. అదే విధంగా ఇల్లు లేని వాళ్ళకి కూడా ఇల్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, పింఛన్లు పెంచుతాం. మహిళలకు కూడా రెండు వేల ఐదు వందలతో పాటు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్పకుండా మీ అందరికి వంద రోజుల పని కాడ రోజుకు నాలుగు వందల కూలి పెంచుతున్నాము. ఎందుకంటే అది కాంగ్రెస్ తెచ్చింది కాబట్టి దాని కూలి కూడా పెంచరు ఈ పదేళ్ళు బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ. కానీ ఇవాళ కరోనా వస్తే పెద్ద పెద్ద చదువులు చదువుకున్న పిల్లలను కూడా ఎక్కడికి పోయారు? ఎండాకాలం వచ్చి కరోనా అప్పుడు వచ్చి వంద రోజులు పని చేసుకొని బతికారు. మరి మోడీ గారు ఏమన్నారు? గిన్నెలు కొట్టండి, లైట్లు వెలిగియండి అన్నారు. మరి గిన్నెలు కొడితే భూ వచ్చిందా? లైట్ వెలిగితే భూ వచ్చిందా? చెప్పు, మీరే చెప్పారు. మరి వంద రోజుల పని పోతేనే పైసలు వచ్చినాయి. కాబట్టి దయచేసి మేము ఇచ్చిన మాట తప్ప రైతు రుణమాఫీ కూడా ఆనాడు కాంగ్రెస్ చేసింది రాజశేఖర రెడ్డి గారి కాలంలో. ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి చేస్తారు. మేము వచ్చి రాగానే ఏడు లక్షల కోట్ల అప్పు ఉంది, అప్పుకు ఇరవై ఏడు వేల కోట్లు వడ్డీ కట్టుడైంది. వడ్డీ కట్టకుండా వాడు ఇన్న ఇంట్లో గుంజుకోపోయినట్టుగా మరి మన సంపద, మన రాష్ట్ర సంపద అంతా గుంజుకుపోయే పరిస్థితి అని అటు వడ్డీ కట్టుడైంది. కాబట్టి రైతు బంధు కూడా రైతు భరోసా పేరు మీద అందరికి వేస్తున్నాము. కానీ మాకు కూడా బాధ ఉంది. వంద ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా పైసలే అన్న, వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు, పేదోళ్ళకి ఏం వస్తలేదు. వంద ఎకరాలు ఉన్న వాళ్ళు దున్నేటోళ్ళు కాదు, చెమటొచ్చి ఇట్లా కష్టపడేటోళ్ళు కాదు, చెమట చుక్క కార్చేటోళ్ళు కాదు.
వాళ్ళకి మాత్రం వాళ్ళ కోసం కేసీఆర్ లొల్లి పెడతాను. ఎందుకంటే ఆయనకే మూడు వందలు నాలుగు వందల ఎకరాల ఫామ్ అవుతుందారా, ఆయన కొడుకుంది, బిడ్డకుంది, అలాంటి వాళ్ళకే ముందు కలబోతున్నాయి. అందుకనే రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఫస్ట్ ఐదు ఎకరాలు, తర్వాత పది, పదిహేను, ఇరవై అట్లా ఇచ్చిండు. రోజు రోజు ఇస్తలేడు ఇస్తలేడు అని భయం చేశారు. ఏ మాట అయితే చెప్పినామో అది ఇస్తాం. పదేళ్ళు వాళ్ళ అధికారంలో ఉండి రైతు రుణమాఫీ కాలేదు, వడ్డీలకు వడ్డీలే కట్టడం సరిపోయింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి చేసిన ఏకకాలంలో ఈ రోజు కూడా మళ్ళా ఆగస్టు పదిహేను వరకు మొత్తం అందరిది రుణ విముక్తి చేసే బాధ్యత మాది. ఇవాళ ఊళ్ళల్లో ఆరోగ్యశ్రీ తీసుకొచ్చింది కాంగ్రెస్, రేషన్ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్, అందరికీ ఆనాడు పెన్షన్లు పెట్టింది కాంగ్రెస్, బీసీ పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి పెద్ద పెద్ద కాలేజీలలో మీరు ఫీజు కట్టకుండానే ఫ్రీ చదువు వచ్చింది. ఇవాళ ఉన్నటువంటి భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు అందరికీ హక్కులు ఉన్నాయి. మనిషి అనుకునే వాళ్ళకి అందరికీ అంబేద్కర్ గారు నా హక్కు ఇది, ఈ ఇక్కడ మీటింగ్ పెట్టుకునే హక్కు నాకుంది, స్వేచ్ఛ నాకుంది, జీవించే హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది, ఇవన్నీ కూడా రాజ్యాంగం ఇచ్చింది. దాన్ని మొత్తం తీసేసి బానిసత్వంలోకి పోయాలని తీసుకెళ్లాలని మోడీ గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనా ఇప్పుడు వచ్చేది కాంగ్రెస్, పేదల ప్రభుత్వం. తప్పకుండా ఐదు లక్షలతో ఇల్లు కట్టించే బాధ్యత నాది మీ ఊరికి వచ్చినందుకు. మరి అదే విధంగా ఆ బ్రిడ్జి కూడా చూసినా మరి అనేక ఊర్లలో రహదారులు లేక వర్షాకాలం మాలాంటి అడవి గ్రామాలలో కూడా మా బాధలు చూసినాం. వాగులు వంకలు లేక మరి రోడ్లు లేక బ్రిడ్జిలు లేక కొట్టుకుపోయి చనిపోతున్నారు. అలాంటివన్నీ మేము శాంక్షన్ చేయించుకున్నాం. ఎందుకంటే నేనే మంత్రిని కాబట్టి నా ఏరియాలో శాంక్షన్ చేయించుకున్నాం. ఇక్కడ నేను ఇన్ఛార్జ్. ఇప్పుడు ఈ ఏరియాకి ఎందుకు వచ్చినా, ఇది ఇంకా ఘోరం నా ఏరియా కంటే ఇంకా ఘోరం ఉంది. పాపం రోడ్లు లేవు, బ్రిడ్జిలు లేవు, ఇంకా అది అడవికి వెళ్ళి పోతే పాపం గర్భిణీ స్త్రీలు వాగులు దాటుకుంటూ పోయి ఆ వాగుల కాని వాగు కానీ డెలివరీ అయిన కేసులు ఎన్నో ఉన్నాయి, జోలు పట్టుకొని ఎత్తుకపోతే కేసులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీ ఊరికి మాట ఇస్తాను, తప్పకుండా బ్రిడ్జి చేసే బాధ్యత నాది. నేను ఆ శాఖకు మంత్రినే కాబట్టి పింఛన్లైనా బ్రిడ్జీలైనా అంగన్వాడీ అయినా మరి ఏదైనా కూడా ఓవరాల్ గా ఈ జిల్లాలో ఏ పనైనా నేను ఈ వెనుకబడ్డ జిల్లాకు ఇన్ఛార్జిగా రావడం నాకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే వెనుకబడ్డోళ్ళనే ముందు తీసుకురావాలి, ఉన్నోనికి పెడితే ఉంటుంది, లేనోళ్ళని ముందు. చెట్టు నీడ లేని కాడ చెట్టు నీడ, చెట్టు పెడితే నీడ వస్తుంది. వంద చెట్లు ఉన్న కాడ ఇంకా మనం పెడితే అదేం లాభం కావునా కాదా? లేనోళ్ళకు పెట్టాలి, లేనోళ్ళని పైకి లేవాలి. ఉన్నోళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు తిన్న వరకు కూడా టాబ్లెట్లు వేసుకొని పడుకుంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తింటారు, తిన్న వరకు టాబ్లెట్. ఇక్కడ కడుపు మారేటోళ్ళు కడుపు మార్చుకుంటారు. కాబట్టి పేదోళ్ళ బతుకులు తెలిసిన వాళ్ళంగా పేదోళ్ళకే ఫస్ట్ న్యాయం కావాలని, పేదోళ్ళకే లాభం జరగాలని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఫస్ట్ పేదోళ్ళు వాడే కరెంటు ఫ్రీ చేసిండు. ఫస్ట్ మరి కేసీఆర్ ఉన్నప్పుడు ఎర్ర బస్సు రేట్లు ఎక్కువ పెంచిండు.
బస్ ఎక్కే ఎవరు పేదోళ్ళు ఎక్కుతారు, ఉన్నోళ్ళు ఇంత అంత ఉన్నోళ్ళు కార్లో బైక్ల మీద పోతారు. బస్సులలో పోయేదైతే పేదోళ్ళే కదా. మరి వాటికి కూడా రేట్లు పెంచిందని రేవంత్ రెడ్డి బస్సు ఇంటికో ఒక్కరో ఇద్దరు ఆడోళ్ళు ఉంటారు పాపం ఫ్రీగా ఎక్కిపోని అని పెడితే అది దిక్కుమాలిన బస్సు అని అంటాను. ఏం చేయాలన్నా అరే నువ్వు ఉన్నప్పుడే రేట్లు పెంచుతాయి, నువ్వు ఉన్నప్పుడే ఉన్నోళ్ళకే పెడతాయి. ఇప్పుడు మేము పేదోళ్ళకు లాభం చేసేటట్టుగా మేము చేస్తాంటే వాళ్ళు మమ్మల్ని తిడతారు. దయచేసి నేను ఒక పేదింటి బిడ్డనే, ఆత్రం సుగుణ గారు కూడా పేదింటి బిడ్డలమే, కానీ మేము పోరాటాలలో మాత్రం ఉన్నోళ్ళము. ఆమె మీద యాభై కేసులు ఉన్నాయి. నేను కూడా అనేక కేసులు ఎదుర్కొని ఎదుర్కొని ఉద్యమాలు చేసి ఈ స్థాయికి వచ్చినాం. ఆమె టీచర్ ఉండి కూడా ఎవరికి అన్యాయం జరిగితే అక్కడ పోయి నిలదీస్తే మరి గత ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం బీఆర్ఎస్ ఒక ఆడ మనిషి ఒక టీచర్ అని కూడా చూడకుండా యాభై కేసులు పెట్టారు. అయినా వెనుకడుగు వేయలే, పోరాడుతూనే ఉంది. ఎవరికి అన్యాయం జరిగితే వాళ్ళకు నేనున్నా. ఆమెకు ఒక పేరుంది, ఆదివాసీల అమ్మ, హక్కుల పోరాట అమ్మ అని మరి పేపర్లే రాసినాయి. కాబట్టి ఈ ఆదిలాబాద్ గొంతుక పార్లమెంట్ లో వినిపిస్తుంది. ఆదిలాబాద్ లో ఉన్న పెండింగ్ సమస్యలు ఒక పులిలా గర్జిస్తుంది. నేను ఉంటా, ఇద్దరం కలిసి మీ ఇంటి ఆడపడుచులాగా ప్రతి ఊర్లో అభివృద్ధి చేస్తాం. మాకు తోడుగా మరి కంది సీనన్న మాకు జంపన్నలాగా మధ్యలో ఉంటాడు. నేను సమ్మక్క సారక్క లాగా ఉంటే మాకు జంపన్నలాగా ఆయన కూడా ఉంటాడు. ఖచ్చితంగా ఆదిలాబాద్ ముందుకు తీసుకుపోతాం. తప్పకుండా మీరు అందరూ చేకూర్తు కోటేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.